అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ వెంకటేష్ తెనాలి. ఆడబిడ్డ నిధి ప్రతి ఒక్క మహిళకి నెలకు పదిహేను వందలు ఇవ్వాలంటే ఆంధ్రప్రదేశ్ని అమ్మాలంటున్న అచ్చెన్నాయుడు గారు.
అన్నీ చేసాం, ఒక్కటే మిగిలిపోతుంది, ఆడవాళ్ళకి నెలకి పదిహేను వందలు. అది చెయ్యాలంటే ఆంధ్రానే అమ్మాలి. ఇంకా ఆలోచన చేస్తున్నాం, అంత డబ్బు అవసరం ఉంది, ఏమి చెయ్యాలి, ఎలాగా పథకం అమలు చేయాలి ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. అన్నీ చేసాం, ఒక్కటే మిగిలిపోతుంది, ఆడవాళ్ళకి నెలకి పదిహేను వందలు. అది చెయ్యాలంటే ఆంధ్రానే అమ్మాలి. ఇంకా ఆలోచన చేస్తున్నాం, అంత డబ్బు అవసరం ఉంది, ఏమి చెయ్యాలి, ఎలాగా పథకం అమలు చేయాలి ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు.
ఎందుకు చంద్రబాబు నాయుడు గారిని దింపేస్తే పోలా అంటున్న వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారు, ఎర్రగొండపాలెంకి సంబంధించిన ఎర్రగొండపాలెం నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే అనమాట, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే. అంటే మీకు చేత కాకపోతే మీరు దిగిపోండి, మేము ఇస్తాం అని చెప్పేసి వాళ్ళు ఎంత స్ట్రాంగ్ గా చెప్తున్నారు చూడండి. ఆయన ట్విట్టర్లో ట్వీట్ చేశారు, దానికి సంబంధించింది కూడా నేను ఇక్కడ మీకు డిస్ప్లే చేస్తున్నాను. అసలు ఎంత స్ట్రాంగ్ కౌంటర్ అది ఆలోచిస్తే నిజంగానే చంద్రబాబు నాయుడు గారు దిగిపోతే పోలా. ఇప్పుడు అమరావతికి సంబంధించిన డెవలప్మెంట్స్ మీరు విపరీతంగా కడుతున్నారా? అమరావతి కానీ పోలవరం కానీ ఈ రెండు కూడా, ఒకటేమో కేంద్ర ప్రభుత్వం కట్టాల్సింది, ఇంకొకటేమో self financing city, self financing city అనే డబ్బా కొట్టారు. ఏ మనం అసలు రూపాయి కూడా పెట్టాల్సిన అవసరం లేదు, ప్రభుత్వం నాలుగు నాలుగు వేల ఎకరాలు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి, ఆ నాలుగు వేల ఎకరాలు అమ్మేస్తే చాలు, వరల్డ్ క్లాస్ సింగపూర్ లాంటి రాజధాని, సింగపూర్ మించిన రాజధాని మేము కడతామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఊదర కొడతానే ఉన్నారు. ఇప్పటికీ కూడా అమరావతికి సంబంధించి అమరావతికి సంబంధించి అసలు ఒక్క ఒక్క పనులంటే కాదు కదా, ఒక్క పర్మనెంట్ బిల్డింగ్ లేదు. అమరావతికి సంబంధించి ఆ చట్టబద్ధత కల్పించలేదు ఇంతవరకు కూడా. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ సంవత్సరం ఈ రోజు వరకు కూడా అమరావతికి చట్టబద్ధత లేదు, గెజెట్ నోటిఫికేషన్ లేదు. గెజెట్ నోటిఫికేషన్ అంటే అమరావతి మన రాజధాని అని చెప్పేసి పార్లమెంట్ లో ఒక చట్టబద్ధత లేదు, చట్టబద్ధత లేదు. రేపొద్దున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మన వల్ల కాదయ్యా, ఇది మనకి ఏం చేయలేదు అని చెప్పేసి మళ్ళీ ఆయన మారిస్తే, అందుకే ఇప్పుడు రైతులు భూములు ఇవ్వ ఇవ్వట్లేదు. ఎందుకు అంటే ఆ నలభై నాలుగు ఇంకొక నలభై నాలుగు వేల ఎకరాలు వీళ్ళు అడుగుతున్నారు. వీళ్ళు ఏమంటున్నారు, అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు ఇవ్వడానికి, ఉత్సాహంగా ఉన్నారు అంటే ఎందుకు ఉత్సాహంగా ఉంటారు? మా చెవులు ఏమన్నా క్లాలిఫ్లవర్లు కనబడుతున్నాయా లేకపోతే ఏం కనబడుతున్నాయి? వాళ్ళు ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారు? పదకొండు సంవత్సరాల క్రితం ఇచ్చారు. పదకొండు సంవత్సరాలు ఈ పదకొండు సంవత్సరాల క్రితం ఇస్తే వాళ్ళకి ఇప్పటి వరకు కూడా మహా అయితే నాకు తెలిసి ఒక ముప్పై వేలు నలభై వేలు కౌలు డబ్బులు ఏమైనా వేస్తారు, అంత కూడా ఇట్లేదు అనుకుంటా సంవత్సరానికి. అది సంవత్సరానికి అది ఆ కౌలు డబ్బులు కాక ఆ కౌలు డబ్బులు మరి ఇంకేంటి వాళ్ళు సంపాదించుకునేది? వాళ్ళు పంటల మీద మూడు పంటలు పండే భూమి అది, మూడు పంటలు పండే భూముల మీద వాళ్ళకి ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఇది పక్కన పెట్టుకొని వాళ్ళు రాజధాని కోసం భూములు ఇచ్చున్నారు. వాళ్ళు పది సంవత్సరాలు పోతే మన పిల్లలు పెళ్ళిళ్ళకి వస్తారనో, చదువులకు చదువులకి యూజ్ అవుతాయనో ఎంతో మంది ఆనాడు భూములు ఇచ్చున్నారు.
భూములు ఇచ్చున్నారు. అంటే కొంతమంది వేరే అప్పుడు హడావుడిలో రాజధాని వస్తుందని చెప్పి తెలుసుకొని కొన్న వాళ్ళు ఉన్నారు. అక్కడ ప్రాంతంలో పుట్టి అక్కడ ప్రాంతంలో వ్యవసాయం చేసుకుంటున్న రైతులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా భూములు ఇచ్చున్నారు. వాళ్ళు కూడా వాళ్ళు ఎంత ఆశతో ఇచ్చుకొని ఉంటారు. సరే కొనే వాళ్ళైనా సరే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కూడా చాలా మంది కొన్న వాళ్ళు ఉన్నారు. మా మామయ్య వాళ్ళకి సంబంధించి వేరే వాళ్ళు కూడా వాళ్ళు కూడా కొన్న వాళ్ళు ఉన్నారు, కొన్న వాళ్ళు ఉన్నారు. ఇవి ఇప్పుడు పెరుగుతాయి అని చెప్పేసి అనుకునే టైంలో. కానీ ఇప్పటికీ కూడా అమరావతికి చట్టబద్ధత లేకపోతే ఎట్లా? జగన్మోహన్ రెడ్డి గారు అంటే మూడు క్యాపిటల్స్ అన్నారు, కానీ ఇప్పుడు కూడా లేకపోతే ఎట్లా? అసలు ఏంటిది? ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి కదా, ఈ పార్లమెంట్ సమావేశాల్లోనే కనీసం చట్టబద్ధత కల్పిస్తారు అమరావతికి? ఆ ఎవరైతే భూములు ఇచ్చున్నారో వాళ్ళందరి తరపు నుంచి నేను అడుగుతున్నా, ఇప్పుడైనా చట్టబద్ధత కల్పిస్తారా అమరావతికి? కల్పించరా? చట్టబద్ధత కల్పిస్తే కదా. ఇప్పటికిప్పుడు అమరావతి అనేది దానికి ఒక చట్టబద్ధత ఉందా? లేదు కదా. అది ఈ డెవలప్మెంట్ పక్కన పెడితే మన మన అచ్చెన్నాయుడు గారు ఏమంటారంటే అచ్చెన్నాయుడు గారు ఏమంటారంటే లేదు ఆడబిడ్డ నిధి లే ఆడబిడ్డ నిధి ఇవ్వాలంటే అంట రాష్ట్రాన్ని అమ్ముకోవాలంట, రాష్ట్రాన్ని అమ్ముకోవాలంట. దీనికన్నా బ్రహ్మాండంగా సంక్షేమం చేశారు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో. అసలు ఆ పథకాలు చెప్పడానికి కూడా మనకి రావు. నవరత్నాలు, ఆటో వాళ్ళకి కానీ, టైలరింగ్ చేసే వాళ్ళకి కానీ, నాయ బ్రాహ్మిన్స్ వాళ్ళకి కానీ, స్కూల్స్ స్కూల్కి వెళ్ళే ప్రతి ఒక్క విద్యార్థికి అని చెప్పేసి ఆయన మాట్లాడలేదు, ఆ భారతి గారు మాట్లాడారు. మరి ఏదైనా మిస్టేక్ వాళ్ళ మేనిఫెస్టోలో కూడా ప్రతి ఒక్క తల్లికి అని మాత్రమే ఉంటుంది. తల్లికి పదిహేను వేలు అని చెప్పేసి వాళ్ళు ఇచ్చారు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం, వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిన దాని ప్రకారం వాళ్ళు ఇచ్చారు. నెక్స్ట్ పది నలభై ఐదేళ్ళు దాటిన వాళ్ళకి కానివ్వండి, లేకపోతే ఆ ఇంకా అలా పథకాలన్నీ నవరత్నాలు దాదాపు కాపు నేస్తం కానివ్వండి, ఇంకా వేరే వేరే ఇది కాపు నేస్తం అయితే వాళ్ళు మేనిఫెస్టోలో కూడా పెట్టాల, అయినా కానీ ఇంప్లిమెంట్ చేశారు ఇంప్లిమెంట్ చేశారు అన్ని పథకాలు వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు, ఇంక్లూడింగ్ కోవిడ్తో కలుపుకొని. నేను మీరు నమ్మండి, నేను నేను చూశాను కోవిడ్ వచ్చిన వాళ్ళలో కోవిడ్ కోవిడ్ వచ్చిన తర్వాత వాళ్ళ అకౌంట్లో డబ్బులు మొత్తం అయిపోతే ఇంటికి వచ్చి వాళ్ళు ఏడుస్తా ఇంటికి వచ్చిన టైంలో పద్దెనిమిది వేలు పడ్డాయి ఆవిడ అకౌంట్లో, పద్దెనిమిది వేలు పడ్డాయి అకౌంట్లో. దేవుడు ఉన్నాడు స్వామి అని చెప్పేసి ఆవిడ ఆవిడ ఆనందం నాకు అర్థం కాల. అకౌంట్లో డబ్బులు మొత్తం అయిపోయినాయా, రేపు పొద్దు నుంచి తినడానికి కూడా డబ్బులు లేవు, ఏమీ లేవు అనుకున్న టైంలో పద్దెనిమిది వేలు అకౌంట్లో పడి ఆనాడు దేవుడు అని చెప్పేసి కరుణించాడు అని చెప్పేసి ఆవిడ యొక్క సంతోషం పట్టలేకపోయింది. కోవిడ్ వచ్చిన తర్వాత, కోవిడ్ కరోనా టైంలో ఇంప్లిమెంట్ చేసే నవరత్నాలన్నీ కూడా ఎక్కడా కూడా కోవిడ్ ని చూపించి కూడా మనం అడ్డు ఆపకూడదు అని చెప్పేసి ముందుకెళ్ళిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మేనిఫెస్టోలో మన ఎలక్షన్ హామీలో ఏదైతే చెప్పామని చెప్పేసి దానికి కట్టుబడిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇచ్చాము మనం సంక్షేమం చేస్తామని చెప్పేసి, ఈ నవరత్నాలు చేస్తామని చెప్పేసి మనం అధికారంలోకి వచ్చాం. సో మనం చెయ్యాలి అని చెప్పేసి పట్టుదలగా ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కానీ ఈనాడు సూపర్ సిక్స్ లో మనకు అది కనపడతలేదే. ఏమయ్యా సంక్షేమం వల్ల రాష్ట్రం నాశనం అయిపోయింది అని చెప్పేసి మీరు అందరూ అంటా ఉండొచ్చు. అది బుద్ధి జ్ఞానం లేని వాళ్ళు మాట్లాడే మాటలు అన్నీ కూడా. సంక్షేమానికి ఎంత బడ్జెట్ ఖర్చు అయ్యేది? జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు అన్నిటికీ కూడా డెబ్బై వేల కోట్ల వరకు కూడా ఖర్చు అయ్యేది, డెబ్బై వేల కోట్లు. కానీ కూటమి ప్రభుత్వం అమలు కాని హామీలు ఇచ్చేస్తే అది వాళ్ళ కర్మ.
అది వాళ్ళ కర్మ. డెబ్బై వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సంక్షేమం కోసం ఇచ్చాడు. మరి రిమైనింగ్ రెండు లక్షల కోట్లు, అప్పుడు రెండు లక్షల ముప్పై వేల కోట్లు ఉంది ఫస్ట్ బడ్జెట్, తర్వాత రెండు లక్షల యాభై రెండు లక్షల డెబ్బై కోట్లు, అట్లా పెరుగుతూ మూడు లక్షల కోట్ల వరకు కూడా వైఎస్ఆర్ టెన్యూర్లో వచ్చింది. మరి రిమైనింగ్ అన్ని కూడా శాలరీస్కి, డెవలప్మెంట్స్ కోసం కోసమే కదా ఖర్చు పెట్టింది. ఈ డెవలప్మెంట్స్ లో భాగంగానే పదహారు మెడికల్ కాలేజీలు, నాలుగు పోర్ట్లు, పది ఫిషింగ్ హార్బర్లు, ఇట్లా నర్సింగ్ కాలేజెస్లు, యాభై నాలుగు గవర్నమెంట్ హాస్పిటల్స్, ఇట్లా పదిహేను వేల సచివాలయాలు, పదివేలకు పైగా విలేజ్ క్లినిక్లు, డిజిటల్ లైబ్రరీలు ఎన్ని చేశారు? ఎంత ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అయింది? యాభై నాలుగు వేల గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చారు మెడికల్ ఫీల్డ్లో. మెడికల్ ఫీల్డ్లో యాభై నాలుగు వేల గవర్నర్ గారి స్పీచ్ ఉంటుంది, వెళ్ళి చూడండి. యాభై నాలుగు వేలు ఇచ్చారు వెటర్నరీ డాక్టర్లు, పశువులకి కూడా అంబులెన్స్లు పెట్టాడు, అంబులెన్స్లు నిన్నే చేసుకుంటూ వచ్చాడు కదా. ఏనాడు కూడా కోవిడ్ లాంటి మహమ్మారి ఉన్నప్పుడు కూడా ఆయన ఇంత మా వల్ల కాదు, మా వల్ల కాదు, మేము చేయలేమని చెప్పేసి అన్న మాట రాలేదే. చేతగాని మాటలు ఆయన నోట్ల నుంచి రాలేదే. నేనైతే ఎప్పుడు నేనైతే ఎప్పుడు వినలా చేతగాని మాటలు, చేతగాని తనం మాదే మా ఆయన నోటి నుంచి వినలేదే. ఇన్నిసార్లు లెగిస్తే ఒకటే భజన, లెగిస్తే ఒకటే భజన, రాష్ట్రాన్ని నాశనం చేసి వెళ్ళాడు, నాశనం చేసి వెళ్ళాడు, నాశనం చేసి వెళ్ళాడు. ఎప్పటికిప్పుడు ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మీకంటే కూడా Jaganmohan Reddy G S T collections top, income tax returns file చేసే వాళ్ళు టాప్ లో ఉన్నారు. జిఎస్డిపిలో Andhra Pradesh number one, per capita income లో మీరు మొన్న ఇండియాకి సంబంధించి పర్ క్యాపిటా ఇన్కమ్ లో వాళ్ళు చూసుకోండి, అక్కడ దాంట్లో కూడా టాప్ లో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా ప్రతి ఒక్క ఫీల్డ్ లో చంద్రబాబు నాయుడు గారి కంటే ప్రతి ఒక్క ఫీల్డ్ లో ఆయన ముందే ఉన్నాడు. క్యాపిటల్ లేదు, క్యాపిటల్ లేదు, క్యాపిటల్ లేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మీరు ఎక్కిరించారు. కానీ two thousand fourteen to nineteen కూడా అమరావతికి చట్టబద్ధత లేదు. అమరావతి అమరావతి చట్ట అమరావతికి ఒక చట్టబద్ధత తీసుకురావాలి, దానికి ఒక చట్టం తీసుకురావాలి, చేయలేదు చేయలేదు. చేసి అక్కడ పర్మనెంట్ బిల్డింగ్లు, పర్మనెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆయన బిల్డ్ చేసి ఉంటే two thousand fourteen to nineteen permanent సచివాలయం, permanent assembly, permanent high court ఆయన కట్టేసి ఉంటే కట్టేసి ఉంటే కట్టేసి ఉంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చి మళ్ళీ డబ్బులు వృధా చేస్తుంటే మేము కూడా అడిగేవాళ్ళం. మీరు అన్ని కూడా అన్ని కూడా టెంపరీకి సంప్ర టెంపరీకి సంబంధించిన సచివాలయానికి, హైకోర్టుకి, వీటన్నిటికీ కూడా కలిపి ఒక ఏడు వందల కోట్లు పెట్టారు మీరు. ఏమన్నా ఉపయోగం ఉందా? ఈ రోజు అంట అమరావతి అదేంటిది ఆ రైల్వే స్టేషన్కి పదిహేను వందల ఎకరాలంట. దేశధాని రే దేశ రాజధాని ఢిల్లీదే అరవై ఆరు ఎకరాలు అరవై ఆరు ఎకరాలు ఉంటుంది, మంది పదిహేను వందల ఎకరాలంట. పదిహేను వందల ఎకరాలు కనీసం స్టేషన్ గేట్ దగ్గరికి వెళ్ళి స్టేషన్ గేట్ దగ్గర నుంచి మళ్ళీ ఆ టికెట్ కౌంటర్ దాకా టికెట్ కౌంటర్ దాకా ఇంకా ఎక్స్ట్రా టికెట్ అడుగుతాడు వాడు. అంత పెద్ద రాజధాని అంటే మరి మీరు పెట్టే అట్టాగా ఉంటాయి కదా, చుట్టూరు గార్డెన్స్ లేకపోతే అయ్యో కట్టరు, అదేదో ఇమాజినేషన్లో ఇమాజినేషన్లో పదహైదు పదిహేను వందల ఎకరాలంట. ఐదు వేల ఎకరాలేమో దానికి ఏది ఇంకోటి ఏదో ఎయిర్పోర్ట్ కడతా ఉంటున్నారు.
అమరావతిలో ఎయిర్పోర్ట్, మళ్ళీ గన్నవరంలో ఒక ఎయిర్పోర్ట్ ఉంది, మళ్ళీ అమరావతిలో ఇంకొక ఎయిర్పోర్ట్. భోగాపురం దగ్గర భూములు సరిపోవు వీళ్ళకి, బనకచర్ల దగ్గర భూములు సరిపోవు, పోలవరం దగ్గర భూములు సరిపోవు అంటారు. ఎక్కడ కూడా ఎన్ని కూడా భూములు సరిపోవు, అన్ని భూములు తీసుకొని ఏం చేస్తా ఉన్నారు? ఇంకొక ఇంటెలిజెన్స్ సమాచారం ఏంటి అంటే, ఇప్పుడు ఈ నలభై నాలుగు వేల ఎకరాలు కూడా తీసుకునేది, ఈ నలభై నాలుగు వేల ఎకరాలు కూడా తీసుకునేది ఎందుకంటే ఆ ఇప్పుడు అమరావతి అమరావతిని డెవలప్ చేయాలి, self finance city self finance city అని చెప్పేసి డబ్బా కొట్టారు కదా బాగా. ఆ ఈ నాలుగు వేల ఎకరాలు అమ్మేస్తే చాలు, మనం మనం ఎవరు కూడా రూపాయి ఇవ్వకుండా అమరావతి బిల్డ్ అయిపోయింది అని చెప్పేసి చెప్పారు కదా. ఈ నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకొని అవి అమ్మేసి వీటిని కడతారు అని చెప్పేసి పలువురు విశ్లేషకులు ఇస్తున్న మాటలు అనమాట ఇవన్నీ కూడా. లేకపోతే ఫస్ట్ ఇది కట్టిన తర్వాత ఇది చూపించి దానికి ఎక్స్టెండ్గా ఆటోమేటిక్గా వెళ్తుంది. ఇప్పుడు హైదరాబాద్ అనేది ఒక ఐదు సంవత్సరాల్లో బిల్డ్ అవ్వలేదు, బిల్డ్ అవ్వలేదు ఎప్పటి నుంచో కూడా. దానికి ఓన్ ఎయిర్ ఫోర్స్ ఉంది, బిఫోర్ ఇండిపెండెన్సే దీనికి ఎయిర్ ఫోర్స్ ఉంది, ఓన్ ఎయిర్ ఫోర్స్ ఉంది. సో అంటే అర్థం చేసుకోవచ్చు దీనికి ఎంత పెద్ద హిస్టరీ ఉందన్నది. దీని అన్నిటికీ కూడా one by one one by one one by one one by one even even Chandrababu Naidu గారు తొమ్మిది సంవత్సరాలు పరిపాలించాడు ఆ హైదరాబాద్ని, ఆ తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని. అప్పుడు ఇన్నర్ రింగ్ రోడ్ ఉందా? ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉందా? రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని తీసుకొచ్చారా? లేదు కదా. సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ, ఇంజనీరింగ్ కాలేజెస్ మెయిన్ కానీ ఇవన్నీ కూడా జరిగింది రాజశేఖర రెడ్డి గారి హయాంలో, ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకొచ్చిన టైంలో. ఏం మాట్లాడతారు మళ్ళీ మీరు? అట్లుంటది రాష్ట్రాన్ని నమ్మాలి సార్. పబ్లిక్ లో కూడా నేను చాలా వీడియోస్ చూశాను, పబ్లిక్ మాట్లాడుతుంది మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికి ఇప్పుడు చంద్రబాబు నాయుడు దిగిపోమని చెప్పండి, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి మొత్తం చేసి చూపిస్తాడని చెప్పేసి వాళ్ళు డైరెక్ట్ గా మాట్లాడారు, పబ్లిక్ మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ చేసి చూపిస్తాడని. జగన్మోహన్ రెడ్డి అప్పుల శాతం మీకంటే కూడా తక్కువ. మీరు ఐదేళ్లలో చేసిన అప్పులు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో చేసినప్పుడు చాలా తక్కువ. ఎందుకంటే దానికి సంబంధించి లిమిట్స్ ఉంటాయి కదా మనకి, ఆ లిమిట్స్ లోనే తను చేశాడు చేశాడు. అది సంగతి. మీరేమనుకుంటారో నాకు అది కామెంట్స్ కూడా తెలియజేయండి. Thank you thank you for watching.